జయ జగన్నాథ. ఈరోజు మనం మాట్లాడుకోవడానికి చాలా విశిష్టమైన విషయం ఒకటి ఉంది, పూరి జగన్నాథ రథయాత్ర గురించి. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఎదురు చూస్తూ ఉండే ఈ పుణ్య కార్యక్రమం ఈరోజు అంటే జూన్ 27, 2025న పూరిలో ప్రారంభమైంది. పూరి ఒడిస్సాలో ఉన్న జగన్నాథ స్వామి ఆలయం నుంచి భగవంతుడు జగన్నాథుడు, బలభద్రుడు, అలాగే సుభద్ర మూడు రథాల్లో ప్రయాణించి గుండీచా ఆలయానికి వెళ్ళే ఉత్సవమే రథయాత్ర. ఇది భక్తులకి మహాభాగ్యంగా భావించబడే పర్వదినం. ఇప్పుడు ఈ రథాల గురించి ఒక చిన్న విషయాన్ని చెప్పాలి. రథాలు మూడు వేర్వేరు పేర్లతో పిలువబడతాయి. నందిఘోష అంటే జగన్నాథుని రథం, దీనికి 16 చక్రాలు ఉంటాయి. తాళధ్వజ బలభద్రుని రథం, దీనికి 14 చక్రాలు ఉంటాయి. అలాగే దర్పదలన సుభద్ర రథం, దీనికి 12 చక్రాలు ఉంటాయి. ఈ రథాలను భక్తులే గట్టిగా లాగుతారు. ఎందుకంటే ఈ రథాన్ని లాగడం వల్ల పుణ్యం లభిస్తుందని నమ్మకం ఉంది. రథయాత్రలో చక్కటి దృశ్యం ఏంటంటే ఒడిశా గజపతి రాజు స్వయంగా చేతిలో చీపురతో రథాల ముందు నేల తుడవడం. ఈ కార్యక్రమాన్ని చేరా పహారా అంటారు. రాజు అయిన వాడే భక్తుడిగా మారి దేవుడికి సేవ చేయడం ఎంతో గొప్ప సందేశం. జగన్నాథ స్వామి సోదరులు గుండీచా ఆలయానికి చేరుకొని 7 రోజులు అక్కడ విశ్రాంతి తీసుకుంటారు. ఈ 9 రోజుల యాత్రలో పూర్తి నగరం మొత్తం ఒక భక్తిమయ ప్రపంచంలా మారిపోతుంది. ఈ రథయాత్రను బాగా చూస్తే ఇది ఒక ప్రాణభాష్యాన్ని చెబుతుంది. ప్రతి జీవుడు భగవంతుని దిశగా సాగాల్సిన ప్రయాణమే మన జీవితం. మీరు ఎప్పుడైనా పూరికి వెళ్ళి ఈ రథయాత్రను ప్రత్యక్షంగా చూసారా? లేదంటే మీ లైఫ్లో ఒక్కసారి చూడాల్సిన అనుభవం ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జయ జగన్నాథ.